మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక.
ఏపీలో ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయనున్నట్లుగా ఇప్పటికే CM chandrababu ప్రకటించారు. అయితే ఉచిత బస్సుతో ఆటో వాలాలకు ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉండడంతో వారికి కూడా chandrababu మరో గుడ్ న్యూస్ చెప్పారు. ఈ విషయాన్ని సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో CM chandrababu ప్రకటించారు. రాష్ట్రంలోని ఆటో డ్రైవర్లు మహిళలకు CM Chandrababu Naidu good news ప్రకటించారు. ఆటో డ్రైవర్లకు ఆగస్టు పదిహేనున ఆర్థిక సాయం అందిస్తామని తెలిపారు. అలాగే మహిళలకు అదే రోజు నుంచి ఉచితంగా బస్సు ప్రయాణం సౌకర్యం కల్పిస్తామని chandrababu స్పష్టం చేశారు. గత ఎన్నికలకు ముందు మహిళలకు ఉచితంగా ఆర్టీసీ బస్సు ప్రయాణం కల్పిస్తామని చెప్పామని, ఈ హామీని నెరవేర్చేందుకు కృషి చేస్తున్నామని chandrababu పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు ఏడాది పాలనపై అమరావతి సెక్రటేరియట్ వెనక భాగంలో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న chandrababu కీలక వ్యాఖ్యలు చేశారు.
వెల్ఫేర్ ప్రోగ్రామ్ చెప్పాను, ఎన్టీఆర్ భరోసా ఇచ్చాం, దీపం ఇచ్చాం, మత్స్యకారుల భరోసా ఇచ్చాం, ఇంకో పక్క చెత్త మీద పన్ను రద్దు చేశాం, తల్లికి వందనం ఇచ్చాం, అన్నదాత సుఖీభవ సెంటర్తో సమానంగా ఇస్తాం, ఫ్రీ బస్ టు ఉమెన్ ప ఆగస్టు పదహైదుని ఇస్తాం. ఆ రోజే ఆటో డ్రైవర్స్కి కూడా ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చి, ఒక పక్కన మనం అనుకున్న ప్రకారం ఆడబిడ్డలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తూనే ఆటో డ్రైవర్స్ని కూడా ఆదుకోవడానికి ఒక కార్యక్రమం ఇస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నా.
ఎన్ని ఇబ్బందులు ఉన్నా సూపర్ సిక్స్ను అమలు చేస్తామని CM chandrababu చెప్పారు. అయితే ఆర్టీసీలో ఉచిత ప్రయాణంతో ఆటో, టాక్సీ డ్రైవర్లు నష్టపోయే అవకాశం ఉందని తనకు నివేదికలు అందాయని సీఎం తెలిపారు. దీనిపై కూడా కసరత్తు చేసినట్లుగా చెప్పారు. రవాణా రంగంపైన ఆధారపడి లక్షల మంది కార్మికులు జీవిస్తున్నారని, ప్రైవేటు రవాణా రంగంతో ప్రభుత్వానికి కూడా ఆదాయం వస్తుందని తెలిపారు. ఇలాంటి సమయంలో వారు నష్టపోకుండా ఆగస్టు పదిహేనునే వారిని ఆదుకునేందుకు సంక్షేమ పథకాన్ని ప్రకటిస్తామన్నారు. ఆర్టీసీ ఉచిత ప్రయాణాల కారణంగా నష్టపోయే ఆటో, టాక్సీ డ్రైవర్లకు సొమ్ములు మంజూరు చేస్తామని తెలిపారు. అయితే దీనిపైన విధి విధానాలను త్వరలోనే వెల్లడించనున్నట్లు ముఖ్యమంత్రి వివరించారు. కాగా ఆర్టీసీలో ఉచిత ప్రయాణం కారణంగా తమకు కిరాయిలు తగ్గుతాయని, నష్టపోతామని ఆటో, టాక్సీ డ్రైవర్లు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తున్న నేపథ్యంలో CM chandrababu గుడ్ న్యూస్ చెప్పడం గమనార్హం.
వాస్తవానికి ఇప్పటి వరకు ఆటో డ్రైవర్లకు సాయం పైన ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. కానీ chandrababu ఉన్నట్లుండి ఇలా ఆటో డ్రైవర్లకు సాయం పైన చేసిన ప్రకటనపై చర్చ జరుగుతుంది. గతంలో వైసీపీ ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు ఏడాదికి పదివేల రూపాయల సాయంగా ఇచ్చిన నేపథ్యంలో ఇప్పుడు chandrababu కూడా అదే మొత్తం ఇస్తారా లేక అంతకన్నా ఎక్కువే ఇస్తారా అన్నది చూడాల్సి ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.